నా వీడియోస్ చూస్తున్న అదృష్టవంతులకి ధనవంతులకి కృతజ్ఞతలు. ఈ వీడియో నుంచి సెవెన్ చక్రాల గురించి వివరిస్తానండి. ప్రతి వీడియో శ్రద్ధగా వినండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి వచ్చే ప్రతి వీడియో చాలా క్లారిఫికేషను, మీ లైఫ్లో మీ ఆలోచన విధానాలకయ్యి, మీరు చేసే ప్రతి ఒక్క చర్యకయ్యి, మీరు మాట్లాడే ప్రతి శబ్దానికయ్యి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. మన బాడీలో సెవెన్ చక్రాలు ఉంటాయి. ఆ సెవెన్ చక్రాలు పర్ఫెక్ట్గా యాక్టివేషన్లో ఉంటే మానవ జీవితానికి తిరుగుండదు. మేజర్ చక్రం మూలాధార. మూలాధార చక్ర యాక్టివేషన్లో లేకపోతే అనేక ప్రాబ్లమ్స్ మనిషి ఫేస్ చేస్తూ ఉంటారు. అవేంటి అంటే ఆరోగ్యం కరెక్ట్గా ఉండదు, అనుక్షణం కంగారు పడిపోతూ ఏది మాట్లాడాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఏది ఏ టైంలో ఏది జరుగుతుందో తెలియదు. ఈ మూలాధార చక్ర యాక్టివేషన్లో లేని వాళ్ళకి బ్యాలెన్స్ అనేదే ఉండదు జీవితానికి. మనసులో ఏదో తెలియని కంగారు. ఈ మూలాధార చక్ర యాక్టివేషన్లో లేకపోతే అనుక్షణము జీవితము నరకపాయమే. ఏది తలచినా ఆ పని జరగదు. సొంత గృహాలు ఉండవు, మంచి జాబులు ఉండవు, మంచిగా ఫుడ్డు ఉండదు, మంచి వస్త్రాలు ఉండవు. అనుక్షణం అనుక్షణము భయపడుతూ ప్రతిదానికి కాంప్రమైజ్ అవుతూ ప్రతిదానికి సర్దుకుంటాం, అంటే సర్దుకుపోవటం సర్దుకుపోవటం. ఇక తనకంటూ నేను ఇదిగో నేను అనుకున్నది నేను సాధించుకున్నాను, నేను కోరుకున్నదే నేను పొందాను అనేది ఎక్కడ కూడా ఒక్క మెమొరీ కూడా ఉండదండి. ఈ మూలాధార చక్రం అంతటి పవర్ఫుల్ చక్రము. ఈ చక్రాన్ని మీరు ఎప్పుడైతే యాక్టివేషన్ చేసుకుంటారో అప్పుడు మీ లైఫ్కి ఏది కావాలన్నా సులభంగా మీ మాటే మంత్రం అవుతుంది. మీరు ఏది తలిసినా అది నెరవేరుతుంది. ఎస్, వీడియో ముఖంగా ఏ గురువు కూడా ఏ చక్రాన్ని ఎలాంటి ధ్యానంతో ఇది ఓపెన్ చేసుకోవాలో, ఎలాంటి ధ్యానం చేసి ఈ చక్రాలని మీరు కంప్లీట్గా మీకు కావాల్సినట్టు మార్చుకోవాలో అది వీడియో ముఖంగా ఎవరు కూడా ఈ సీక్రెట్ అనేది బయటికి చెప్పరండి. మీరు గురువుని సంప్రదించి గురువుముఖంగా ఎప్పుడైతే ఈ సీక్రెట్లు తెలుసుకొని మీరు చేయాల్సిన కార్యక్రమాలు పర్ఫెక్ట్గా మీ శరీరానికి సంబంధించి మీ జీవితానికి సంబంధించి మీరు కంప్లీట్గా క్రమ పద్ధతిలో చేస్తారో అప్పుడే మీకు కావాల్సినవి అన్నీ కూడా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. మీరు పిలిచింది, మీరు తలసింది ఏదైనా సరే నెరవేరుతుంది. ఎస్, ప్రతి మనిషి ఇది గ్రహించండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి వచ్చే ప్రతి వీడియో సెవెన్ చక్రాల గురించే క్లారిఫికేషన్ చేస్తానండి. ఏ ప్రాబ్లం శరీరానికి వస్తుందన్నా అది కేవలం మూలాధార చక్ర యాక్టివేషన్లో లేని వాళ్ళకే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. త్వరగా మ్యారేజ్లు అవ్వవు. బహుశా మ్యారేజ్లైనా ఎక్కువ కాలం కలిసి ఉండరు, విడిపోతారు.
తరచూ శరీరానికి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ప్రతి పార్టు మూలాధార చక్ర నుంచి యాక్టివేషన్ అయ్యే పవరు ఎలాంటిదో, ఆ పవరు ఎంత మోతాదులో మీకు యాక్టివేషన్ అవుతుందో మీ ఆరోగ్యం అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏ మనిషి జీవితంలో ఏ బాధలు ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నాయి, ఏ ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నా అది కేవలం మూలాధార చక్రం కరెక్ట్గా యాక్టివేషన్లో లేని వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. మూలాధార చక్రం యాక్టివేషన్లో ఉన్న వాళ్ళు రిచ్ లైఫ్ని లీడ్ చేస్తారు. వాళ్ళకి ఏది తలిసినా ఏది పిలిచినా వాళ్ళ లైఫ్కి ఇమ్మీడియట్లీగా వాళ్ళ కోరిక అనేది కాలం తీరుస్తుంది. ఇది గత జన్మ తాలూకా కర్మఫలాలను బట్టి కూడా మూలాధార చక్రము మీకు ఆ విధంగా యాక్టివేషన్లో లేకుండా ఉండిపోవటం అనేది జరుగుతుంది. మూలాధార చక్రం ఎప్పుడైతే మీరు యాక్టివేషన్ చేసుకుంటారో అప్పుడు ఏది అనుకున్నా మీ మాటే మంత్రం అవుతుంది. మీరు తలిసింది ప్రతిదీ కూడా నెరవేరుతుంది. ఎస్, ఈ ప్రాబ్లమ్స్ చాలామంది ఇప్పుడు నూటికి తొంభై మంది ఈ మూలాధార చక్ర యాక్టివేషన్లో లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మూలాధార చక్రాన్ని యాక్టివేషన్ చేసుకున్నారు అంటే ఏ ప్రాబ్లం అయినా సరే మీ నుంచి పారిపోవటం అనేది జరుగుతుంది. మీకు ఈ లోకం తాలూకా ఏ కర్మ కూడా మిమ్మల్ని అంటుకోవటానికి వీల్లేదు. ఇది ఈ రేపు ఇది ఈ పని చేయాలి అనుకుంటారు, కానీ అది చేయలేరు. భయము, కంగారు, ఏం జరుగుతుందో, అక్కడ ఏమీ జరగదు కానీ ఏదో జరుగుతుంది అని ప్రతి నిమిషం నెగిటివ్నే ఆలోచిస్తారు. ప్రతి సెకండు నెగిటివ్నే మాట్లాడతారు. ఈ మూలాధార చక్రం యాక్టివేషన్లో లేని వాళ్ళే ఇలాంటి బిహేవియర్ చేస్తారు. మన బాడీకి మధ్య భాగంలో మూలాధార చక్రం ఉంటుంది, నడుము కింద. ఈ మూలాధార చక్రం అనేది నీ జీవితం ఎలా కావాలో, ఎలా నీ లైఫ్ ఈ భూమి మీద ఉన్నంత వరకు ఎంతటి గొప్ప లైఫ్ నువ్వు లీడ్ చేయాలో కేవలం మూలాధార చక్ర నుంచే నీకు ప్రతి ఒక్క ఎనర్జీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. మూలాధార చక్రంలో ఈ గత జన్మల తాలూకా కర్మంతా దాగి ఉంటుందండి. ఈ మూలాధార చక్రాన్ని యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళకి లైఫ్ తిరిగి ఉండదు. మూలాధార చక్రం యాక్టివేషన్ అయింది అంటే ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు, ఈ మధ్యతరగతి లైఫ్ ఏది కూడా మీ లైఫ్లో ఉండదండి. మీ జీవితం ఉన్నతంగా రిచ్గా డిజైన్ అవుతుంది. మూలాధార చక్రానికి చేసుకునే ధ్యానం అది సీక్రెట్. ఆ ధ్యానం పబ్లిక్గా ఇవ్వకూడదు. నన్ను సంప్రదించి మీ యొక్క మూలాధార చక్రానికి ఎలాంటి కర్మలు ఈ జన్మ జన్మల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో అవన్నీ కూడా ఓన్లీ ధ్యానం ద్వారా మీరు క్లియర్ చేసుకోవచ్చండి. మీ లైఫ్కి కావలసిన సర్వం ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అయిన తర్వాత నుంచి అన్నీ మీరు పొందగలరు. ఏది లోటు ఉండదని గ్రహించండి. ఎస్, ట్వంటీ వన్ డేస్లో మూలాధార చక్రాన్ని యాక్టివేషన్ చేసుకునే ధ్యానం అనేది నేర్పించబడుతుంది.
ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దాకా వచ్చింది అంటే అది కేవలం విశ్వ నిర్ణయం. యూనివర్సు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది కాబట్టే ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ వరకు వచ్చింది అని మీరు నమ్మినప్పుడే మీ లైఫ్ మారుతుంది. మీరు నమ్మకపోతే ఎక్కడున్న వారు అక్కడే ఉంటారు. ఏ మార్పు అనేది ఎవరి లైఫ్లో జరగదండి. నమ్మి మీ జీవితానికి కావలసిన సర్వ సుఖాలు, సర్వ సంతోషాలు, సర్వ సంపదలు మీరు ఎప్పుడైతే అన్ని సుఖాలు, అన్ని సంపదలు మీరు పొందాలి అనుకుంటారో అప్పుడు మీరున్న చోట నుంచి ఒక అడుగు వేస్తేనే మీ గమ్యము ఎక్కడనేది మీరు గ్రహిస్తారు. ఇది ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలా. పుట్టటం పేదరికంలో పుట్టినా మరణం పేదరికంలో ఉండకూడదు. అలా మరణం కూడా పేదరికంలోనే ఉంది అంటే అది కేవలం మన చేతకంతనమే అని ప్రతి మనిషి గ్రహించండి. మనిషి చేసే ప్రతి ఆలోచనే వాళ్ళ యొక్క జర్నీని, వాళ్ళ జీవితాన్ని నిర్ణయిస్తుంది. Thank you universe, thank you money. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వదిలే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, లోక కళ్యాణం చేయండి. మీరు ఏది ఇస్తారో తిరిగి అదే వస్తుంది. మీ ప్రతిచర్య యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. ఇది ప్రతి మనిషి గ్రహించండి. Yes, thank you.